నమస్కారం, welcome to జనం కోసం జర్నలిజం న్యూస్.
హన్మకొండ జిల్లా శాయంపేట మండలం కొప్పుల గ్రామంలో బొడ్రాయి శ్రీలక్ష్మి మహాలక్ష్మి సీతాలాంబ సహిత బొడ్రాయి మరియు పోచమ్మ తల్లి విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమంలో భాగంగా రెండవ రోజున అమ్మవార్లకి హోమాలు నిర్వహించారు. అనంతరం కుంకుమార్చన పంచద్రవ్యాలతో చేశారు. కావున భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. శ్రీ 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 సాంబశివ దేవాలయం నందు భక్తులు భారీగా అధిక సంఖ్యలో పాల్గొన్నారు. పూజలు నిర్వహించారు. అందులో భాగంగా మాజీ జెడ్పీటీసీ వంగాల రమ నారాయణరెడ్డి దంపతులు పాల్గొన్నారు. సుఖ సంతోషాలతో పంటలతో ఆయురారోగ్యాలతో ఉండాలని అమ్మవార్లకి పూజలు నిర్వహించారు. అనంతరం శ్రీ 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 సాంబశివ దేవస్థానం చైర్మన్ రామ్ని కవితా శ్రీనివాస్ దంపతులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో శాయంపేట పోలీస్ సిబ్బందితో పాటు శాయంపేట సిఐ రంజితరావు, ఎస్ఐ పరమేశ్వర్ పాల్గొన్నారు.
నెయ్యి లేదా? ఏం కావాలి మీకు?
తేదీలలో కొప్పుల గ్రామంలో శాయంపేట మండలం జిల్లా వరంగల్లోని కొప్పుల గ్రామంలో బొడ్రాయి మరియు పోచమ్మ తల్లి మరియు ఎల్లమ్మ తల్లి విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం కోసం అంటే నిన్నటి నుండి అనగా పదిహేను రెండు రెండు వేల ఇరవై ఐదు నుండి పదిహేడు రెండు రెండు వేల ఇరవై ఐదు వరకు అంటే మూడు రోజులు శని, శనివారము, ఆదివారము,
నెయ్యి పక్క వాళ్ళ హోమద్రవ్యం పక్క వాళ్ళకి మార్చుకోండి. ఒక దంపతుల తర్వాత ఇంకొక దంపతులకు, ఒక దంపతులు అయిపోయిన తర్వాత ఇంకో దంపతులకు, ఇంకో దంపతులు అయితే నలుగురు దంపతులకు వరుస ఒకరి తర్వాత ఒకరికి మారుతుంది అన్నట్టు కంగారు పడకండి. అందరికీ కూడా అందరు మీ దగ్గర ద్రవ్యం ఉంటే వేయండి.
ఓం
సోమవారము ఈ మూడు రోజులు మరి మొదటి రోజు విగ్రహ ఊరేగింపు, రెండో రోజు హోమము మరియు కుంకుమ పూజ, మూడో రోజు విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం కోసం మరి నిన్నటి నుండి మూడు రోజుల కార్యక్రమం మొదలైంది.
స్వాహ. ఓం బృహస్పతి ఓం బృహస్పతి
ఈరోజు హోమాలు సుమారుగా పన్నెండు వందల మంది దంపతులు హోమాల మీద కూర్చొని మరి హోమం చేసి దేవుని యొక్క అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందడం జరిగింది.
ఓం బృహస్పతి
మరి కొప్పుల గ్రామంలో మరి గత కాకతీయుల కాలం నుండి శివాలయం ఉండేది.
ఓం శుక్రంతే అన్నధేదంతే అన్యస్వరూపేణే జ్యోతిర్వాసే విశ్వాయైవాయ వసుతావో భద్రా దేవోషణ్యారస్తు స్వాహ.
ఆ శివాలయానికి అనుగుణంగా బొడ్రాయి మరియు పోచమ్మ తల్లి దేవాలయాల కోసం ఈరోజు మరి కార్యక్రమాలు ఈ మూడు రోజులు పెట్టుకోవడం జరిగింది.
ఓం శుక్రంతే అన్యద్రతంతే అన్యత్ శరోదే జ్యోతిరాసి విశ్వాయుమాయ భద్రాదే పూషణ్యరాజస్తు స్వాహ.
అందులో భాగంగా పెద్ద ఎత్తున మరి భక్తులు ప్రజలు ఈ పూజకు వచ్చి దీన్ని ఈ మూడు రోజుల కార్యక్రమాన్ని దిగ్విజయం చేయుటకు రెండో రోజైన శనివారం రోజు రావడం జరిగింది.
ఓం శుక్రంతే అన్యద్రతంతే అన్యత్ శరోదే జ్యోతిరాసి విశ్వాయుమాయ భద్రాదే పూషణ్యరాజస్తు స్వాహ. ఓం శుక్రంతే అన్యత్రతంతే అన్యత్ శరోదే జ్యోతిరాసి విశ్వాయుమాయ అపదిస్ఫలాపో
రేపు అనగా పదిహేడు రెండు రెండు వేల ఇరవై ఐదు రోజు విగ్రహ ప్రతిష్ఠ ఉన్నందున మరి ఊరంతా సుమారుగా పది పన్నెండు వేల మంది
ఓం ఇంద్రాణి మాసనారి సుపత్ని మహమశ్రవం నహ్యస్య అపరం జన జర సామర దేవతి స్వాహా.
ప్రజలతోని భక్తులతోని ఈ విగ్రహ విగ్రహ ప్రతిష్ఠ మహోన్నతంగా జరిగే అవకాశాలు ఉన్నాయి.
ఇంద్రమరుత్వ ఇహ వాయువ మన్యథాగార్ఘాదే భువస్సుదస్య తవ ప్రణీతే తవ శూరశర్వన్నా వివాసంతి తవయస్సు యజ్ఞా స్వాహా.
కాబట్టి మరి మీడియా మిత్రులకు మీడియా ద్వారా మా ప్రజలకు విన్నవించుకునేది ఏమంటే రేపు అత్యధిక సంఖ్యలో భక్తులు పాల్గొని రేపటి కార్యక్రమాన్ని మరి దిగ్విజయంగా పూర్తి చేయాలని వారికి నా యొక్క విజ్ఞప్తి చేస్తున్నాను.
అధిప్రత్యసి దేవతాధీత శుక్రగ్రహాయ స్వాహా. ఓం శమగ్నిరగ్నిభిశ్చ రక్షన్నస్తపతు సూర్యః సంవాదో వాత్వరప అపశ్రిత స్వాహా. ఓం శమగ్నిరగ్నిభిశ్చ రక్షన్నస్తవతు సూర్యః సంవాదో వాత్వరప అపశ్రిత స్వాహా.
అలాగే ఈ గుడి చైర్మన్ అయిన రామిని శ్రీనివాస్ ఆయన ఆధ్వర్యంలో ఈ మూడు రోజుల కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది.
ఓం
మరియు దాతలు చిన్నాల చిన్నాల వారి కుటుంబము, అలాగే మరి వైనాల రాజు, అలాగే ఆకుల ఐలయ కీర్తిశేషులు మరియు ఇంకా చాలామంది దాతల ద్వారా ఈ యొక్క కార్యక్రమాలను మరి ముందుకు తీసుకోవడం జరుగుతుంది.
ఓం ప్రజా ఇమాయ జుహతాహవిః ఇమగుమః యజ్ఞోగచ్చ యజ్ఞదేవో అలంకృత స్వాహా. ఓం ప్రజాపతేన త్వదేతాన్ నిర్యా విశ్వా జాతాని పరితా బభూవ యత్కామాస్తే జుహమస్తన్నోస్తు వయస్యామపదయోరిగీనాగ స్వాహా.
వారికి కూడా ఈ మీడియా తరఫున నా యొక్క ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను.
స్వాహా వేయాలి. అధ ప్రత్యహ దేవతా వైద శనేశ్వర గ్రహ
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణి నమోస్తుతే. శ్రీమాత్రే నమః. హనుమకొండ జిల్లా శాయంపేట మండలం కొప్పుల గ్రామంలో మూడు రోజులుగా ఈ యొక్క ఫిబ్రవరి నెలలో పదిహేను, పదహారు, పదిహేడవ తేదీలలో శ్రీ శీతలాంబాదేవి అంటే బొడ్రాయి ప్రతిష్టా మహోత్సవము మరియు గ్రామదేవత అయినటువంటి పోచమ్మ తల్లి యొక్క విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవము అత్యంత వైభవోపేతముగా నిర్వహించబడుతున్నది.
వాలంటీర్స్ ఎక్కడున్నా త్వరగా మండపం వద్దకు రావాల్సిందిగా కోరుచున్నాం. అదేవిధంగా శ్యామల వేణుమాధవ్ గారి యొక్క పాప ఐషు తప్పిపోయిందండి. ఆ పాప ఎవరికైనా కనిపిస్తే ఈ యొక్క యాగశాల వద్దకు వచ్చి మాకు అప్పగించాల్సిందిగా కోరుచున్నాం. శ్యామల వేణుమాధవ్ గారి యొక్క పాప ఐషు తను ఎక్కడైనా కనిపిస్తే డ్రెస్ కలర్ వచ్చేసి గ్రీన్ అండ్ వైట్.
ప్రతిష్టా కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు రెండవ రోజు ఉదయం నుండి గణపతి పూజ, పుణ్యాహవాచనము, పంచగవ్యము ఇత్యాది కార్యక్రమాలు మరియు వాస్తు పూజ, వాస్తు హోమము, అలాగే గ్రామ ప్రజలందరికీ కూడా సామూహిక హోమ కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
తను ఎవరికైనా కనిపిస్తే మా యొక్క యాగశాల వద్ద అప్పచెప్పాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా వాలంటీర్స్ ఎక్కడున్నా త్వరగా మండపం వద్ద రావాలి.
సాయంకాలం ప్రతిష్టా కార్యక్రమంలో భాగంగా ధాన్యాధివాసము, పంచశయ్యాధివాస కార్యక్రమం ఉంటుంది. ప్రతిష్టా కార్యక్రమంలో భాగంగా మూడవ రోజైనటువంటి రేపటి రోజున ఉదయం తొమ్మిది గంటలకు అమ్మవార్ల యొక్క విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం ఉంటుంది. కావున పరిసర ప్రాంత ప్రజలు, భక్తులంతా కూడా అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొని కృపకు పాత్రలవుతారని కోరుతూ ఉన్నాము.
అమ్మమ్మ.
స్వస్తి.
తీసుకొచ్చి అప్పచెప్పండి. సామల వేణుగోపాల్ సామల
శ్యామల వేణుగోపాల్ గారి యొక్క పాప ఐష్ పాప ఐష్ ఎక్కడున్న ఆ యొక్క పాపని ఈ యొక్క యాగశాల వద్దకు తీసుకురావాల్సిందిగా కోరుచున్నాం.
నగరం.
ఆ చిన్న పాప వాలంటీర్స్ త్వరగా యాగశాల వద్దకు రావాలంటే త్వరగా రావాలి వాలంటీర్స్. అల్వాల యశ్వంత్, వన్నాల నరేష్. మహిళలు ఎవరికైనా ఉండకూడదండి. మీరు అక్కడ ప్రసాదాలు తీసుకోవాలంటే ఆ యొక్క ప్రసాదాన్ని మనం కొత్తగా నిర్మించుకున్నటువంటి పోచమ్మ దేవాలయం వెళ్ళి స్వీకరించాల్సిందిగా కోరుతున్నాం. దయచేసి దయచేసి.
స్వాహ. ఓం గణపతయే స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం వరవర సర్వజనమే వశమానయ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గణపతయే వరవర సర్వజనమే వశమానయ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గణపతయే వరవర సర్వజనమే వశమానయ స్వాహ. అందరూ కూడా చెప్పండి. శ్రీ మహా గణాధిపతయ ఇదం నమమ లక్ష్మీ గణపతయే నమః. అందరూ మళ్ళీ వర్తమానాని ఓహం అగ్నిభూతం మృణీమహ హోతారం విశ్వవేదసం అస్యజ్ఞస్య స్వాహ. తద్రుద్రాయ ప్రజేతసే మేషష్టమాయ ద్రవ్యసే భోజేమ చందనపోహురే స్వాహ.